హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. పట్టపగల ఇన్స్టిట్యూట్లో లైట్లు వెలుగుతున్నాయేమిటి అర్ధరాత్రి వేళ అని క్షణం సేపు కూడా ఆగి ఆలోచించలేదామె. శూన్యంలోకి నడుస్తున్నట్టుగా అభావంగా లోపలికి అడుగు పెట్టేసింది. ఆగు! సింహగర్జన లాంటి వైజయంతి ఆజ్ఞతో అప్రమేయంగా టక్కునాగిపోయింది. వెంటనే ఆమెకు స్పృహ వచ్చినట్టుంది. తలెత్తి చుట్టూ చూసింది. తన రాక కోసమే చూస్తున్నట్టుగా అందరూ నిలబడున్నారు. వైజయంతి మేడం, కుప్పుస్వామి, వాచ్మెన్ అమ్మాయిలు. వాతావరణంలో ఒక ఉత్కంఠ. కిన్నెరకు అర్థమైపోయింది ఏం జరగబోతోందో. భవిష్యత్తు తెలిసిందానిలా నిశ్చలంగా నిలబడిపోయింది. కిన్నెర, ఎంత తెలివి తక్కువ వాళ్ళైనా ఒక్కసారే మోసపోతారు, కానీ నువ్వు నన్నే రెండోసారి మోసం చేయాలని చూశావు. మరీ ఇంత అతి తెలివి పనికిరాదు. కిన్నెరకు ఆవిడ మాటలు వినిపించటం మానేశాయి. చివరికి ఆవిడ అనబోయేది ఒకే ఒక్క మాట. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నట్టుగా ఓపిగ్గా ఎదురు చూసింది. చివరికి ఆవిడ అననే అన్నారు. I say get out, that's it. అయిపోయింది. జోస్యం నిజమైంది. ఇంకేం మిగల్లేదు. నిజానికి ఆవిడికి ఆ మాట అనాలని, అంతటి తొందరపాటి నిర్ణయం తీసేసుకోవాలని లేదు. కానీ కుప్పుస్వామి తెలివి ఉపయోగించాడు. పొద్దుట్నుంచి ఓ కంట కిన్నెర వాలకాన్నంతా గమనిస్తూనే ఉన్నా తనుగా వీళ్ళ అసలు సంగతి వైజయంతితో చెప్పలేదు. అతనికి తెలుసు, అలా చెప్తే ఎవరితోనూ అనబాకు, నువ్వు కూడా తెలియనట్టుండు, నే చూసుకుంటానులే అంటుంది. చూసేదేం ఉండదు, ఆ పిల్ల లేకపోతే దీనికి గడవదు కాబట్టి సర్దుకుపోతుంది. గుట్టుచప్పుడు కాకుండా నోరు మూసుకుంటుంది. అదేమో అదను చూసి గోపెట్టలా లేచిపోతుంది. అలా కావటానికి వీల్లేదు, తను వలవేస్తాడు అనుకుని తన ఒక ప్లాన్ వేశాడు. వార్త ముందుగా శోభ చెవిని వేశాడు. అంతే, క్షణాల్లో అమ్మాయిలందరికీ పాకిపోయింది. నిజానికి కిన్నెర ఎవరితోనూ చనువుగా మసలదు. చప్పున అమ్మాయి గురించిన ఆరా ఎవరికీ రాదు. అలాంటిది ఆ నిమిషాన అందరికీ కిన్నెరే కావాల్సి వచ్చింది. కిన్నెరను చూసావటోయ్ అంటూ ఒకరినొకరు అడగటమే. చివరగా ఎవరో ఎవరో ఏమిటి, శోభ మేడం వినేటట్టుగా కిన్నెర కనిపించట్లేదు ప్రోగ్రాం మధ్య నుంచి అనేసింది. అంతే, మేడం గుండెల్లో రాయిపడింది. ఇలాంటి పనెందుకు చేసింది అని కాదు, ఇలా అందరి కళ్ళల్లోనూ నోళ్లల్లోనూ పడేలా ఎందుకు ప్రవర్తించింది అన్నది ఆవిడ బాధ. అమ్మాయిలందరికీ తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు ఒక డిసిప్లినరీ యాక్షన్ తీసుకోక తప్పదు. లేకపోతే ఎవరో తీగలాగుతారు, డొంకంతా కదులుతుంది. తను ఇన్ని రోజులు ఊరుకుందన్న సంగతి బయటపడుతుంది. అమ్మాయిలకు తనంటే ఉన్న భయం పోతుంది. ఇక లాభం లేదు. ఆవిడ భయం ఆవిడిది. కుప్పుస్వామికి ఆ సంగతి బాగా తెలుసు. అతని పథకం ఫలించేసరికి చెప్పరాని ఆనందం వేసింది. ప్రేమచంద్ ద్వారా రాబర్ట్కి, అక్కడున్న శోభకి, అక్కడి నుంచి స్వామికి ప్రేమ వెళ్ళిపోతున్నాడని ముందే తెలుసు. అతను వెళ్ళా కిన్నెర ఒంటరిదాన్ని చేసి ట్రాప్ చేయాలన్నది స్వామి ప్లాన్. ఉరి తీస్తారని తెలిసిన ఖైదీలా కిన్నెర భారంగా తల వంచుకుని బయటకు కదిలింది. ఆ క్షణాన ఆమెకు తెలుసు తానెక్కడికి వెళ్ళాలో వెళ్ళబోతుందో. కానీ కుప్పుస్వామికి తెలుసు.
ఉపనదులన్నీ ఒకే చోటికి చేరుతాయి. అప్పుడు నదికి తనే ఆనకట్ట వేస్తాడు. అతనికి ఆనందం అది. ఉన్న పలాన కట్టుబట్టలతో బయటకొచ్చేసిన కిన్నెరకు ఎక్కడ వెళ్లాలో ఏం చేయాలో తోచలేదు. అదే చీకటి, దూరాన భవిష్యత్తులో ఏముందో చూడనివ్వని చీకటి. భయం వేయట్లేదు. బ్రతుకులో చీకటి లేకపోతేగా భయం. ఆమెకు అప్పుడప్పుడే జ్ఞానోదయం అవుతోంది. తను ప్రేమచంద్రని గాఢంగా ప్రేమిస్తోందన్న సంగతి. ఇన్నాళ్ళు తన మనసుని తాను మభ్యపెట్టుకుంటూ వస్తుంది. నిశ్చలంగా ఉన్న సరస్సులో సంచలనం లేపాడు. ప్రేమ తెలియని మనసుకు ప్రేమంటే ఏమిటో తెలియజే చెప్పాడు. అతనికి తన ప్రేమ కావాలో అక్కర్లేదు అనుకోవటం తన మూర్ఖత్వం. అతనికి తన ప్రేమ కావాలి. అంతకంటే అధికంగా తనకి అతని ప్రేమ కావాలి. అది సత్యం. కాస్తంతైనా కనికరం లేకుండా నిర్దాక్షిణ్యంగా అర్ధరాత్రనైనా చూడకుండా తటపటాయించకుండా ఆవిడ తనని వెళ్ళిపొమ్మగలిగింది అంటే తనకే విలువ లేదన్నమాటేగా. అంటే తను ఎన్నాళ్ళు తనది కాని బ్రతుకు బతికింది. ఆలోచిస్తుంటే కిన్నెరకు మేడం మీద కూడా కోపం రావట్లేదు. ఆవిడ ప్రిన్సిపల్ మనిషి, అందరితోనే ఎలా ఉంటుందో తనతోనూ అలాగే ఉన్నారు. తన మీద ఆవిడకేమీ ప్రత్యేకమైన అభిమానం లేనట్టే ద్వేషమూ లేదు. తను తప్పుగా ప్రవర్తించింది, వెళ్ళిపోమ్మన్నారు. కిన్నెరకు ఒక్కసారిగా తన గత జీవితం, తన ఊరి నుంచి పారిపోయి రావటం, లాంచీ ఎక్కటం, మేడంతో పాటుగా ఇక్కడికి రావటం, తనకి మేడం డ్యాన్స్ నేర్పటం, ప్రాక్టీస్ చేసుకోవటం, ప్రోగ్రామ్స్ మీద ప్రోగ్రామ్స్, చప్పట్లు అన్నీ గుర్తొచ్చాయి. ఆ జీవితం ఎంత తొందరగా గడిచిపోయింది. తన జీవితం ఇలాంటి మలుపు తిరుగుతుందని తను ఏనాడైనా అనుకుందా? ఏది జరిగినా మన మంచికే కాకపోవచ్చు, కానీ జీవితంలో జరగబోయేదాన్ని ఆపగలిగే శక్తి మాత్రం తనకు లేదు. నువ్వా? తలుపు తీసిన గాయత్రి నివ్వెరపోయింది. ఆ టైంలో కిన్నెరిని ఆ స్థితిలో చూసి. అవును, నేనే గాయత్రి. ఎందుకో కిన్నెర గాయత్రిని చూడగానే పుట్టెడి దుఃఖం కలిగింది, ఆత్మీయురాలను చూసినట్టు. గాయత్రి ఏం జరిగింటుందో తేలిగ్గానే ఊహించగలిగింది. ఏం జరగకూడదని నువ్వెంత త్యాగం చేసావో అది నిష్ఫలమైంది గాయత్రి. కిన్నెర పైకి చెప్పలేదు. అసలు గాయత్రి ఏదో అడగబోయింది. నన్నేమీ అడక్కు గాయత్రి, ప్లీజ్, లోపలికి రా. గాయత్రి అడ్డం జరిగింది. నన్ను వెళ్ళిపోమ్మన్నావు కదూ? దీనంగా అడిగింది. నువ్వు వెళ్తానన్నా వెళ్ళనివ్వను, సరేనా? గాయత్రి అభయం ఇచ్చింది. ఆ ఇన్స్టిట్యూట్ బోర్డు చూడగానే పంకజం కళ్ళు మెరిశాయి. జన్మ జన్మల నుంచి అన్వేషణలోనే గడిచినట్టుగా ఉందామె. కడగడుతోన్న ప్రాణాలు లేచి వచ్చాయి. తపస్సు చేసి చేసి దైవ సాన్నిధ్యం పొందబోతున్నట్టుగా ఉద్వేగం. ఇంకా నడవలేనే పంకజం. తల్లి కూర్చొని పోయింది చెట్టు కింద. కాంపౌండ్ వాల్ ఆనుకుందా ఉందా చెట్టు. ఇదిగోనమ్మా వచ్చేసాం, పంకజం ఆనందంగా చెప్పింది. ఏమోనే, నాకు నమ్మకం లేదు. అది ఇక్కడ ఉంటుందనే అంటావా? అంతా నీ భ్రమ.
అమ్మా, నీ కాళ్ళకు దండం పెడతా, చెట్టుకు పుట్టుకు రాయికి రప్పకు మొక్కుకుంటూ వచ్చాను. నాకెందుకో నమ్మకంగా అనిపిస్తుంది బంగారు తల్లి ఇక్కడే ఉంటుందని. మాట్లాడుకు, చేతులు జోడించింది. కానివ్వు, ఎట్టాగో వచ్చేశాంగా. ఆవిడ లేవటానికి ప్రయత్నిస్తుంటే వారిస్తూ, వద్దులే అమ్మా, నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి నా చిట్టి తల్లిని తీసుకొస్తాగా తల్లి అవస్థను గమనించి చెప్పింది. ఇక ఆవిడ లేచే ప్రయత్నమేమీ చేయలేదు. తడబడే అడుగులతో వెడుతోన్న కూతుర్ని చూస్తుంటే ఆ వృద్ధురాలు హృదయం ద్రవించింది. ఏ జన్మలో ఏ పాపం చేసిందో దీనికి ఇలాంటి శిక్ష వేశాడు భగవంతుడు. దీని పిచ్చిగాని ఆ పిల్లకి దీనికి తిరిగి దొరుకుతుందా? అలా అనుకోగానే ఆవిడ ఎప్పటికప్పుడు తిరిగి తిరిగి చేసుకుంటూ వస్తున్న నిర్ణయం సడలిపోతోంది. ఎంత ప్రాప్తమో అంత రుణానుబంధం తీరిపోయింది. ఎక్కడి నుంచి వచ్చిందో, ఏ ఇంట్లో పెరగాల్సిన పిల్లో తన మూలంగా. పాపభీతి ఆవిడ్ని మొదటి నుంచి వెంటాడుతోంది. అన్నీ బాగున్నంతకాలం తనను తాను సమర్థించుకుంటూ వచ్చింది. ఆర్థిక పరిస్థితి తలకిందులై ఆరోగ్యం క్షీణించి వయసడిగి మృత్యువుకు దగ్గరవుతున్న కొద్దీ ఆవిడ ప్రశాంతంగా ఉండలేకపోతుంది. పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలనిపిస్తుంది. ఏళ్లుకేళ్లు వెనక్కంటూ వెళ్ళిపోయి బ్రతుకులో చేసిన ఆ తప్పును సరిదిద్దుకోవాలనిపిస్తుంది. కానీ అది సాధ్యం కాదనుకోగానే ఆవిడికి ఊపిరాడక ఉక్కిరిబిక్కిరైపోతుంది. పెద్ద దగ్గుతెర వచ్చేస్తుంది. ఏమో, ఒకవేళ నిజంగానే ఆ పిల్ల దొరుకుతుందేమో. ఇన్నాళ్ళు పెళ్లి గిల్లి చేసుకోలేదట, ఆటాపాట నేర్చుకుందట, అస్సలే బంగారం వాసన కూడా అబ్బింది. వృత్తిలోకి దించాలని పంకజానికి ఏమూలన్నా ఆశ ఉందేమో, అందుకే ఇట్లా వెతుకుతుందేమో. అలా జరగకూడదు. తన నోరు విప్పితే తన కన్ను కూతురికే అన్యాయం జరగచ్చు. ఈ వయసులో పంకజం తినటానికి కూడా లేక కష్టపడొచ్చు. అయినా సరే తన అసలు సంగతి చెప్పేస్తుంది. పంకజాన్ని రాని ఎదురు చూస్తోందావిడ. ఇన్స్టిట్యూట్లో కడిగిపెట్టిన పంకజాన్ని అందరూ వింతగా చూస్తున్నారు. ఆవిడది డ్యాన్స్ నేర్చుకునే వయసు కాదు. ఏ కూతురుకో బంధువుకో డ్యాన్స్ నేర్పించడానికి వచ్చిందనుకున్నా ఆవిడ స్థితిగతులు అలా లేవు. సరాసరి ఆఫీసు గదిలోకి వెళ్ళిపోయింది. ఎదురుగా కుర్చీలో కూర్చుని ఉన్న వైజయంతిని చూడగానే దేవతలాగే అనిపించింది. ఏం కావాలి? వైజయంతి కనుబొమ్మ పైకి లేపి మరీ అడిగారు. నమస్తే, నా పేరు పంకజం, నేను కిన్నెర కన్నతల్లిని తనను తాను పరిచయం చేసుకుంది. ఇన్నేళ్లకా నువ్వు రావటం అని వైజయంతి ఆశ్చర్యపోలేదు. పేరు మోసిన వేసంటే ఎంతో అందంగా ఉంటాననుకున్నారు. అసలు నువ్వు నువ్వేనా అనుకున్నాను. కొట్టొచ్చినట్లుగా కిన్నెర పోలికలు. నా చిట్టి తల్లి మీ దగ్గరుందని తెలిసింది. దయచేసి ఒక్కసారి నాకు చూపిస్తే నేను దాంతో మాట్లాడతాను, నాతో తీసుకెడతాను. జన్మకంతా సరిపోయే వరమివ్వమన్నట్లుగా అడిగింది, వేడుకుంది. స్త్రీగా కన్నతల్లిగా ఆవిడ బాధను వైజయంతి అర్థం చేసుకోగలదు. ఎక్కడో కన్నప్రేమ కదలాడింది. కానీ ఏం లాభం? కాస్త ముందుగా ఒక్కరోజు ముందుగా వచ్చింటే ఎంత బాగుండేది. నీ కూతురు నీకు అప్పజెప్పేదాన్ని. ఇన్ని సంవత్సరాలు కాపాడాను, తీరా నువ్వు వచ్చేసరికి లేదన్న జవాబే ఉంది నా దగ్గర.
నిన్నే కాదు నన్ను మోసగించే వెళ్ళిపోయింది నీ కూతురు అనుకున్నారావిడ. తప్పుగా ప్రవర్తించింది, నియమాల్ని అతిక్రమించింది, అందుకే నేను వెళ్ళిపోమ్మన్నాను అని ఆ కన్నతల్లికి చెప్పగలిగేంత ధైర్యం లేదా ఆమెకు. ఆ తల్లి తనని క్షమించదు. ఆవిడ ఆలస్యాన్ని పంకజం మరోలా అర్థం చేసుకుంది. దానికి అయిష్టమైన ఏ పని నేను చేయను, అది కోరుకున్నట్టుగానే బ్రతకచ్చు, నేను అడ్డు చెప్పను. కన్నతల్లి నేనే అయినా ఇంతకాలం దాన్ని కడుపులో దాచుకున్నందుకు మీకు జన్మంతా రుణపడే ఉంటాను. కృతజ్ఞతతో ఆమె గొంతు అర్థమైంది. అది కాదమ్మా, తను ఎవరో అబ్బాయిని ప్రేమించిందట, జస్ట్ రాత్రే వెళ్ళిపోయింది. అలా ఎలా చెప్పగలిగిందో వైజయంతికి అర్థం కాలేదు. నిజమా? ఆవిడ వైపు అనుమానంగా చూసింది. అడ్రస్ కూడా ఇవ్వలేదమ్మా, వెళ్ళగానే లెటర్ రాస్తానంది. ఆవిడ పంకజం కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోతున్నారు. పంకజం ఆలోచనలు వేరే వైపు వెళ్ళాయి. తన చిట్టి తల్లి పెళ్లి కావాలనుకుందా, అందుకే పారిపోయొచ్చిందా? తనతో చెప్తే తను కాదనేదా? తను కాదనకపోవచ్చు, చేసుకునేవాడు కాదంటాడుగా. పోనీలే, అది సుఖంగా ఉంటే చాలు. దాన్ని చూసే అదృష్టం తనకుంటే ఎలాగైతే చూస్తుంది. ఇంత దాకా వచ్చాక ఇక చూడలేకపోతుందనేదే ఉండదు. బయట అమ్మ ఎలా ఉందో? పంకజం చేతులు జోడించింది సెలవిమ్మన్నట్టుగా. ఒక్క నిమిషం. వైజయంతి లేచి ప్రక్కగదిలోకి వెళ్ళి గోద్రేజ్ అల్మరాలో నుంచి నగలమూట తీసుకొచ్చింది. ఇదిగో అమ్మా, మీ అమ్మాయి నా దగ్గరకొచ్చిన రోజు ఆమె దగ్గరున్న నగలు ఒకసారి తీసి చూసుకోండి. వైజయంతి మూట విప్పగానే పంకజం కళ్ళల్లోకి కన్నీటి ఊట చేరింది. పాపిటి బిళ్ళ దగ్గర నుంచి హంజమంజీరాల దాకా ఒక్కో నగ అలంకరించిన కిన్నెర రూపం గుర్తొచ్చింది. వద్దండి, నేను ఈ నగల కోసం రాలేదు చెప్పింది. నాకు తెలుసు, కానీ ఇది మీకు చెందాల్సినవి. రాత్రి కిన్నెరకి ఇవ్వలేకపోయాను, బ్యాంక్ లాకర్లో ఉండటం మూలాన. నా మాట విని ఇది మీరు తీసుకెళ్లి నా భారాన్ని తగ్గించండి. అప్పుడప్పుడు వస్తుండండి. కిన్నెర లెటర్ రాయగానే మాకు తన అడ్రస్ ఇస్తాను ఎంతో నమ్మకంగా చెప్పారు. అసాధారణమైన సాక్ష్యం కనిపిస్తుంటే పంకజం మాత్రం నమ్మకుండా ఎలా ఉండగలదు? ఆవిడ దగ్గర వీడ్కోలు తీసుకుని పంకజం బయటకొచ్చింది. అక్కడ తల్లి పరిస్థితి చావు బ్రతుకుల మధ్య ఉంది తెలిసిపోతూనే ఉంది. ఇంకా కాసేపో కూసేపో కన్న కూతురు దొరకపోతుంది అనుకుంటున్న సమయం కన్నతల్లిని శాశ్వతంగా పోగొట్టుకోబోతుందా? అమ్మా ఒక అంగులో తల్లి దగ్గరికి వెళ్ళింది. ఆవిడ ఏదో చెప్పాలని ప్రయాసపడుతుంది. అమ్మా, మన కిన్నెర ఇక్కడే ఉందటమ్మా. నా కన్న తల్లి, నా చిన్నారి ఆనందంతో చెప్పుకుపోతున్న పంకజాన్ని ఆగమన్నట్టుగా చేత్తోనే వారించి, పంకజం, పోయే ముందు నీకు సంగతి చెప్పాలి తల్లి. దగ్గుతో మాట్లాడలేకపోయింది. తర్వాత చెప్దు గాని మన కిన్నెర ఇన్నాళ్ళు ఒక దేవత దగ్గర ఉందమ్మా. అస్సలు ముందు నిన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి.